అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసామండి. ఇవన్నీ ఒకసారి వీడియోలో పూర్తిగా వినండి. ఇవన్నీ ప్లెయిన్ క్రేప్స్ అనమాట. ఓకే, chinons క్రేప్స్ రెండు రకాలే ఉన్నాయండి. మరి ఇంకా వేరే క్వాలిటీ అయితే ఏమీ ఉండదు. చినాను క్రేప్స్ ఐదున్నర మీటర్ మాత్రమే ఉంటుంది. ఒకసారి పట్టుకోమ్మ. ఇవి నేను మళ్ళీ చెప్తున్నానండి, క్లియరెన్స్ సేలు. సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ కొన్ని వాటికి అసలు ఉండకపోవచ్చు, కొన్ని ఉండొచ్చు. ఎందుకంటే ఇలాంటి పింకులు ఇంకో రెండు ఉన్నాయి. అలాగా ఇదిగోండి, ఇలాగ మిస్టేక్. సో ఇలా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అండి, చూపించాను కదా. సో అలా అలాంటి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ ఐదున్నర మీటర్ నుంచి ఆరు మీటర్లు ఉంటుంది చీర. చీర కొంచెం నలిగింది కానీ చీరలు అయితే చాలా బాగున్నాయండి. So very reasonable price. In case మీరు లాంగ్ ఫ్రాక్కి కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది. అండ్ దుపట్టాస్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. శారీ వైజ్గానే యూస్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ చేస్తే సూపర్ ఉంటుంది. ఇందులోనే కలర్స్ అన్ని వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఓన్లీ chinons క్రేప్స్ రెండు మిక్స్లో వచ్చినాయండి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వస్తాయి. Very very reasonable price, only for the price of five double nine మాత్రమేనండి, ఐదు వందల తొంభై తొమ్మిది. ఇంకొక ఇంకొక ఆరెంజ్ ఉన్నట్టుందండి. ఈ బ్లూలో ఒక ఇంకొక పీస్ ఉన్నట్టుంది. అంటే ఈ డిజైన్ కాదు, వేరే డిజైన్ చూపిస్తాను ఇప్పుడు మీకు. సో ఇలా blue colour, clinic plus blue colour, ఇంకోండి రెడ్ కలర్. ఇలా రెడ్లో కూడా రెండు రెండు ఉన్నాయండి. ఇదిగోండి బ్లూలో ఈ బార్డర్లో ఇంకో పీస్ ఉంది. ఇదైతే ఒకటే ఉందిలే. ఈ బార్డర్లో వన్ మోర్ పీస్ ఉంది. Each one sari five double nine, pure quality ఏనండి. కాకపోతే రోలింగ్ కంపల్సరీ చినాన్స్కి అయితే. కాకపోతే మనకి లాట్ ఐటెంలో వచ్చింది and reasonable price, just five double నైన్కే మీకు ఇంత మంచి కలెక్షన్ ప్యూర్ ఐటమ్స్ వస్తాయి. వితౌట్ బ్లౌజెస్ అండి. కొన్ని ఆరులు ఉన్నాయి, కొన్ని ఆరున్నరలు ఉన్నాయి, కానీ ఐదున్నర అనుకునే తీసుకోండి. కంపల్సరీ సూక్ష్మ లోపాలను తీసుకోండి. ఎందుకంటే ఎంత తలబెట్టి చెప్పుకున్నా కూడా ఇంటికి వచ్చిన తర్వాత చిన్న మిస్టేక్ వచ్చినా కూడా మీరు ఒక రెండు వందలు తగ్గించండి, లేకపోతే మూడు వందలు తగ్గించండి, లేకపోతే రిటర్న్ తీసుకోండి. అదంతా వద్దండి. ఎక్కడి నుంచి వస్తాయండి? ప్యూర్ క్రేప్ అండి. ఏడొస్తుందండి మనకి? ఆరు వందలకి వచ్చే క్రేపా అండి. పర్ మీటరే ఉంటుందండి ఫైవ్ హండ్రెడ్. ఇవ్వండి red. Each one sari five double nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి. దయచేసి బార్గెనింగ్ చేయొద్దు. షిప్పింగ్ల దగ్గర పేచీలు పెట్టద్దు. షిప్పింగ్ అడిగితే ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నారు అని అడుగుతున్నారు. మరి షిప్పింగ్ వేయకపోతే ఎలాగండి? ఎక్కడి నుంచి వస్తాయండి? ఇంత రీజనబుల్ వంద రూపాయలు యాభై రూపాయలు ప్రాఫిట్ పెట్టుకుని వీడియో పెడుతున్నప్పుడు నాకు బాధ అనిపిస్తుంది అండి. ఇది చినాన్ ఎంత బాగుందండి శారీ. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నాయి. ఇంకా ఇంకా చిన్న మిస్టేక్. ఇదిగోండి చెప్పానా రెండు ఉన్నాయి బ్లూలని. సో టూ పీసెస్ ఉన్నాయి. ఫైవ్ డబల్ నైన్ అండి. ఇంక ఇవే ఉన్నాయి. ఒక్కో దానికి రెండు రెండే ఉన్నాయి. మొత్తం పాతిక ముప్పై ఉన్నాయి, అంతకంటే ఏం లేవులే. సో రీ కావాలనుకున్న వాళ్ళు, నీడున్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో క్రేప్లు ఉన్నాయి, chinons ఉన్నాయి అండ్ కొత్త కొత్త కలర్స్ అండి. గ్రే కలర్ చూడండి ఎంత బాగుంది. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా షార్ట్ వీడియో అండి, చాలా చిన్న వీడియో. చీర అయితే లాట్ కదండి, కొంచెం నలిగి ఉంది. చినాన్ అండి. సో ఇందులోనే బార్డర్ వేరే డిజైన్లో కూడా ఉంది, సేమ్ కలర్ వేరే డిజైన్లో కూడా ఉంది. ఇదిగోండి ఆరెంజ్, బ్యూటిఫుల్ ఆరెంజ్ అండ్ మంచి గ్రే కలర్ అండి. Each one sari five double nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. సో మిస్ అయితే చేసుకోవద్దండి. ఎంత బెస్ట్ కలెక్షన్, ఎంత బెస్ట్ ఫ్యాబ్రిక్ అసలు మిస్ చేసుకోవద్దు.
ప్లెయిన్స్ అనమాట. సారీస్ అన్నీ కూడా మీకు ప్లెయిన్సే వస్తాయి. ఇప్పుడు ఎలాగో ఈ మహేష్ ఏమంటారు, మనం రెండు రోజులు ఏం పెడుతున్నాం రా ఈ శారీస్ ఏంటి
Crepe
అదే ఏం క్రేప్లు,
Mysore crepe.
Mysore crepe. Mysore crepe trend అంతా ప్లెయినే కదండి. ఇప్పుడు వచ్చేవి బెన్నీ క్రేప్లు ప్లెయినే వస్తున్నాయి, మైసూర్ క్రేప్లు ప్లెయినే వస్తున్నాయి. సో ప్లెయిన్స్ ట్రెండ్ అనమాట. సో దాన్ని బట్టి ఇవ్వండి కొన్ని chinons ఉన్నాయి. ఏదైనా ఐదు తొంభై తొమ్మిదికి వచ్చే ప్రైజెస్ వచ్చే క్వాలిటీ కాదు కాబట్టి. సో పింక్లు ఇంకొక రెండు పీసులు ఉన్నట్టున్నాయండి. ఇది కాక ఇది ఇది ఒకటే పీస్, ఇంకో డిజైన్ ఏదో ఉంది. సో ఇలాగా క్రేప్ chinons అన్నీ ఉన్నాయి. ఫైవ్ డబల్ నైన్కే మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు, ఐదున్నరలోనే తీసుకోండి వితౌట్ బ్లౌజ్ అండి. ఐదున్నరలో సూక్ష్మ లోపాలను తీసుకోండి, ఇంకేమొద్దు. జస్ట్ ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించిన ఇది ఎలా ఉందో మీకు అంటే మీకు ఐడియా కోసం అంతే. ఈ సీక్వెన్స్ కదా, కొన్ని వాటికి అసలు లేకపోవచ్చు, కొన్ని వాటికి ఎక్కడైనా ఉండొచ్చు. ఎందుకంటే నేను తెచ్చింది మిక్స్ లాటు. ఇది చూడండి ఆరు మీటర్లు ఉంది చీర, సపోజ్ చెప్తున్నా మిస్టేక్ లేదు. ఇంకోటి సేమ్ ఇలాంటి పీసే ఉందనుకో దానికి ఉండొచ్చు. కానీ అలా చెప్పామనుకోండి మీరు వీడియోలో ఓపెన్ చేశారు కదా లేని పీసే పంపించండి అంటారు. కాబట్టి దీనికి కూడా మిస్టేక్ ఉందిలేండి. సో మిస్టేక్ అనుకునే తీసుకోండి. ఐదు వందల తొంభై తొమ్మిదికి pure chiffons, sorry pure chinons, pure crepes ఎక్కడా రావండి. అలాంటిది ఈ ప్రైస్లో మన ఛానల్లో the best ప్రైస్కి ఇస్తున్నటువంటి కలెక్షన్ ఐదు వందల తొంభై తొమ్మిది. దొరికిన వాళ్ళు దొరికినట్టు తీసేసుకోండి. మా అయితే ఇంకొక ట్వంటీ పీసెస్ ఉండే, మొత్తం ఫిఫ్టీనా అమ్మ కుమార్ ఎన్ని వచ్చాయి? ఫిఫ్టీ పీసెస్ అండి అంతే. చాలా తక్కువ లాటే వచ్చిందండి, లక్లో వచ్చినాయి అనుకోవడమే, మిస్ అయితే చేసుకోవద్దు. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.